మరొక్కసారి స్వాగతం పలుకుతూ ముందుగా ఎప్పుడూ గంభీరంగా స్థితప్రజ్ఞతతో ఉండే botsa satyanarayana గారు ఇటీవల కొంచెం జగన్ సభలో బాగా ఎమోషనల్ అయినట్టున్నారు, ఎందుకు?
ఎమోషనల్ కాదు. ఆ సభలో ముందుగా జరిగింది ఏంటంటే, నన్ను పిలవగానే అందరూ మా ప్రజలందరూ ఒకేసారి రెస్పాండ్ అవ్వడం చూశాను. తర్వాత ఆయన సంబంధం చూసి రాజశేఖర్ గారు గుర్తొచ్చారు నాకు. అందుకు that is the reason తప్ప ఇంకేం కాదు. మళ్ళీ పూర్వం వాళ్ళ నాన్నగారితో మాకున్న పరిచయాలు,
కొంచెం మైక్ దగ్గర.
సంబంధాలు అవన్నీ అందుకు
రైట్.
అందులో మీరు కన్నీళ్ళు కూడా పెట్టుకున్నట్టున్నారు సార్.
ఆటోమేటిక్గా వస్తుంటాయి అవి తప్ప. అవి అది ప్రజల తాలూకా వచ్చిన రెస్పాన్స్ను చూసి, అతను వారి తాలూకా ఆప్యాయత చూసి
అంటే జగన్మోహన్ రెడ్డి botsa satyanarayana నాకు తండ్రి లాంటి వాడు అన్నప్పుడు మీ ఎమోషన్ ఎందుకంత ఎమోషన్ వచ్చింది సార్?
దానికి నో ఆన్సర్. అది మనసు చెప్తా తప్ప మనకి అది యాక్షన్ అయితే ఎందుకు వచ్చామో చెప్తాం, ఎవరు చెప్పారో చెప్తాం. అది మా ఆటోమేటిక్గా వచ్చిన దానికి మనం ఏం చేస్తాం దాన్ని?
అంటే వయస్సు ఉన్నప్పుడు కూడా మీరు ఆయనకి దగ్గరగా ఉండేవాళ్ళు.
botsa satyanarayana గారు.
అదే రకమైన ఆప్యాయత మీరు 99లో ఎంపీ అయినప్పుడు, తర్వాత 2004లో ఎమ్మెల్యే అయినాక, మంత్రి అయిన తర్వాత 2009లో మళ్ళీ మంత్రి అయ్యి అన్ని సందర్భాల్లో చూసాం మిమ్మల్ని, రోసయ్య దగ్గర, కిరణ్ కుమార్ దగ్గర. ఎప్పుడు కూడా మీరు మా వాళ్ళు చెప్పినట్టుగా స్థితప్రజ్ఞతతోనే ఉండేవాళ్ళు, ఎంత పెద్ద ఇష్యూ వచ్చినా కూడా.
అంటే ఇష్యూ వేరు, ఇన్సిడెంట్ వేరు. ఇన్స్టెంట్గా అప్పుడు జరిగిన సందర్భాన్ని బట్టి వస్తుంది. ఇష్యూ అనుకోండి, ఒక పెద్ద సమస్య వచ్చిందనుకోండి, అటువంటిగా దాన్ని ఏ విధంగా చేస్తాం, దానికి ఈ సెంటిమెంట్కి సంబంధం లేదు. సెంటిమెంట్ ఇష్యూలు వచ్చినప్పుడు కొద్దిగా సున్నితమైన ఉన్నప్పుడు అవి తప్పవు. అవన్నీ
అంటే ఇంతకుముందు botsa జగన్ దగ్గర ఉంటాడు కానీ జగన్కు దగ్గర కాదు అనే ఒక అభిప్రాయం కొంతమందిలో ఉండేది. ఇప్పుడు బాగా దగ్గర అనే అభిప్రాయం వచ్చినట్టుంది.
ఆయనకి అందరూ ఒకటే. కాకపోతే ఉన్న ఆయన మనసుకి ఆ రోజు అనిపించింది, ఆయన చెప్పారు. దానికేమి మనం దాన్ని పెద్దగా తీసుకోవాల్సిన అవసరం లేదు, అలాగని విడిచిపెట్టే అవసరం లేదు.
అంటే 175 మందిని పరిచయం చేశాడు ఆయన ఇప్పటివరకు. అంటే మీ సభలు అయితే 85 వరకు,
సరే, ఆయనకంటే వయసులో పెద్దవాడిని, ఆయనకంటే నేను వయసులో పెద్దవాడిని అయి ఉండొచ్చు, వాళ్ళ నాన్నగారితో ఉన్న పరిచయంతో అయి ఉండొచ్చు, లేకపోతే మన నడవడిక అయి ఉండొచ్చు, ఏదో ఒకటి.
85 నియోజకవర్గాలు. అవును అవును అవును.
దానికి మిగతా విషయాలు అడగండి. ఈ విషయం కంటే
Sir sir.
Jaganmohan Reddy మిమ్మల్ని పూర్తిగా నమ్మాడా సార్?
మీరు ఎందుకు అనుకుంటున్నారు నమ్మలేదని?
అంటే ఒకప్పుడు మీరు దూరంగా ఉండేవాళ్ళు, కాంగ్రెస్ పార్టీలో ఉన్నప్పుడు అతన్ని విమర్శించారు.
దూరంగా దూరంగా ఎప్పుడే ఒక్క విషయాన్ని మాత్రం మనం గుర్తుంచుకోవాలి, ఎవరైనా సరే ఒక పార్టీలో వచ్చిన తర్వాత ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు మా పార్టీ నాయకుడు. ఆ నాయకుడికి ఆ పార్టీలో నేను చేరినప్పుడు నా ఒక అయిన తర్వాత నేను ఒక ప్రెస్